మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మీ బిడ్డపై చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు, వదిన, ఎల్లో మీడియా ఏకమైపోయి గుంపుగా వస్తున్నారు. వాళ్ళు చేసే కుట్రలో కూడా నా చెల్లెలు కూడా భాగస్వాములు అయ్యారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తున్నారు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ సీనియర్ నాయకులు మద్దిరాల మేని గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడుతారు. సార్, ఏంటి అంటే తన చెల్లెలు కూడా కుట్రలో భాగమైపోయారు, అందరూ కూడా ఒక మూకుమ్మడిగా దాడి చేస్తున్నారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ప్రతి సభా కార్యక్రమంలో కూడా ఇదే అంశాన్ని కూడా పునరుద్ఘాటిస్తున్నారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డికి ముందు మాట్లాడే ముందల ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకొని మాట్లాడాలి. వాళ్ళ చెల్లిని అది వరకు జగనన్న బాణం అన్నారు. మరి ఆ రోజున బాణం అయ్యి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి పసుపు చీర కట్టుకొని వెళ్ళి ఒక ఇదిలాగా ఆ అమ్మాయి నడుస్తుంది, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది తీసుకుని వెళ్తుంది ప్రజల్లోకి అని చెప్పి చెప్తున్నారు. సిగ్గాడుంది. నువ్వు అమ్మని చెల్లెల్ని వదిలేసి వాళ్ళని అవసరానికి వాడుకొని వాళ్ళని వదిలేసావు. ఆ అమ్మాయికి రావాల్సినటువంటి ఆస్తుల్లో కూడా వాటా ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతూ, మరి ఆ అమ్మాయి నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయే కదా క్యాంపెయిన్ తిరిగింది షర్మిల. ఆ రోజు రాష్ట్రం మొత్తం తిరిగింది, జగనన్న బాణం అని చెప్పుకున్నారు. మరి ఈరోజు మరి ఆ జగనన్న బాణం ఎందుకని అట్టా వ్యతిరేకించాల్సిన పరిస్థితి వచ్చింది? నువ్వు చేసిన పని, నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు తల్లి అని చూడకుండా చెల్లి అని చూడకుండా వాళ్ళకి రావాల్సినటువంటి కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా, వాళ్ళకి ఆస్తుల్లో కూడా వాటా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి అన్నీ కూడా నువ్వే దోచుకోవాలి, నువ్వే తినాలి, నీ బిడ్డలే బాగుండాలి, నీ భార్యే బాగుండాలి అన్నప్పుడు మరి తప్పకుండా వ్యతిరేకత వచ్చింది కదా. అదే వ్యతిరేకత ఏ రోజుకైనా నిజం గెలిచిద్ది. రానున్నటువంటి రోజుల్లో ప్రజలు రేపు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉండారు. ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఇద్దరి యొక్క చెల్లెల యొక్క పోరాటం గ్యారంటీగా ఓ రోజున వాళ్ళకే విజయం. దాంట్లో ఎటువంటి పరిస్థితి ఎక్కడ కూడా డౌట్ లేదు.
మేనీ గారు, అంటే చంద్రబాబు నాయుడు నన్ను బచ్చా అన్నాడు, ఈ బచ్చాని ఓడించడానికి కూడా ఇంతమంది గుంపుగా వస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ఏం చెప్తారు?
ఆయన అనుభవం అంత లేదు, ఆయన వయసు తప్పే ఉంది, తప్పేం లేదు కదా. ఆయన విజన్ ఉన్నటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు. అతన్ని నువ్వు దేని పనికిరాని వాళ్ళు అటువంటి వాళ్ళు కొడాలి నాని ఉండాడు. అసలు వాడికి ఏమైనా ఉందా?
వాడితో నువ్వు ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడేస్తావు, నీ గుంపుతో నువ్వు ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడేస్తావు. నువ్వు పిల్లవాడి చేష్టలే కదా, బచ్చా అంటే ఏంది, పిల్లోడివి. నీ అజ్ఞాని, నువ్వేదో వాళ్ళని మాట్లాడించి భయంకరంగా హింసించి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎట్టబడితే అట్ట మాట్లాడితే ఆయన ఏదో ఇదైపోతాడు అని చెప్పి నువ్వు కలలుగా అన్నావు. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారికి 73 సంవత్సరాల వయసు, ఆయన్ని ఇటువంటి బచ్చా వాళ్ళతోనే దేని పనికిరానటువంటి వాళ్ళతో మాట్లాడిస్తే ఏది పడితే అది నారా చంద్రబాబు నాయుడు గారిని గనక తిట్టి మాట్లాడి చాలా అసభ్యకరంగా మాట్లాడారు కదా. ఆ యొక్క మాటలకి ఆయన మానసికంగా దెబ్బతిని నరాలు చిట్లిపోయి ఆయన జీవితం పాడైపోయిందని చెప్పి భ్రమపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. కానీ దేవుని యొక్క ఆశీస్సులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఆఖరికి భువనేశ్వరి గారిని కూడా అసెంబ్లీ సాక్షిగా భయంకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కన్నీరు కార్చినటువంటి వ్యక్తి, కానీ ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రానటువంటి ఆమె, ఎప్పుడు ఎవరితో మాట్లాడినటువంటి వారి సతీమణిని బహిరంగంగా చాలా దారుణంగా ఆమెని మాటలు మాట్లాడితే తట్టుకోలేక ఆ రోజు ఆయన కన్నీరు కార్చాడు అసెంబ్లీలో. అంతే తప్పితే ఏ రోజు కూడా ఈ దుర్మార్గులు ఎంత నీచంగా మాట్లాడినా, ఎంత అసభ్యకరంగా మాట్లాడినా ఏ రోజు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు భయపడలేదు, బాధపడలేదు, ధైర్యంగా ఎదుర్కొన్నాడు.
మేనీ గారు, జగన్మోహన్ రెడ్డి ప్రతి సమావేశంలో కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు వీళ్ళందరూ నాకు కొండంత అండగా ఉన్నారని చెప్తున్నారు. నిజంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆయనకి నిజంగా అండగానే ఉన్నారంటారా?
సిగ్గుండాలి. ఏం చేశాడు ఈ సమాజానికి? నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటానికి ఏం చేశాడండి? ఏమన్నా చేశాడా? ఏం చేశాడు? పలానా ఎస్సీలకి పలానా మేలు జరిగింది అనేది ఏంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నీరు కార్చాడు ఈ యొక్క దళిత వర్గాల కోసం. ఆనాడు అస్పృశ్యత, అంటరాని తనదం భయంకరంగా ఉన్నటువంటి రోజుల్లో ఎస్సీల్ని దూరంగా పెట్టేటువంటి, మరి ముఖ్యంగా ఆ రోజు ఎస్సీల పరిస్థితి మెళ్ళలో ఉట్టి వెనక తాటాకు నడవటానికి కూడా మా నడక మీద కూడా అడుగులేస్తుంటే అడుగుల మీద కూడా అడుగులు వేయటానికి ఇష్టపడినటువంటి ఆ రోజుల్లో పోరాటం చేశాడు. పోరాటం చేసి దళితులకు ఒక స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రాజ్యాంగ ఫలాలు మరి ఇన్ని సంవత్సరాలుగా ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఏదున్నా ఎస్సీ సప్లాన్ నిధులైతేనేమి, ఎస్సీలకు సంబంధించినటువంటి నిధులైతేనేమి అవన్నీ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఆపటానికి సాహసించలేదు. కానీ దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి వారికి సంబంధించినటువంటి ఎస్సీ కార్పొరేషన్ని కానీ ఇవన్నీ కూడా నిర్వీర్యం చేశాడు, సర్వనాశనం చేశాడు. ఆయనకి నా ఎస్సీలు అంటానికి సిగ్గాడు ఉందండి. మరి ముఖ్యంగా ఆయన మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ ఏం చేశాడు? నేను సిద్ధం అంటాడు, మేమంతా సిద్ధం అంటాడు, వాళ్ళ పోస్టర్లు వేస్తాడు. సిగ్గుందా? అంటే దేనికి సిద్ధం? మేమంతా దేనికి సిద్ధం అంటే మా దళితుణ్ణి ఒక ఎమ్మెల్సీ ఆయన దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి అతన్ని చంపి అంత దారుణంగా తల్లి ముందల ఇంటి ముందల పాడేసి నీ చేతైంది చేసుకో అంటే కూడా కనీసం ఎమ్మెల్సీని మందలించలేదు, ఖండించలేదు. అటువంటి దుర్మార్గమైన మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అట్లాగే డాక్టర్ సుధాకర్. సో డాక్టర్ సుధాకర్ ఏం చేశాడండి? నేను డాక్టర్గా పనిచేస్తానా, నా భార్యా పిల్లలు ఉన్నారు, నాకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఇవ్వాలండి, మాస్కులు ఇవ్వండి అన్నాడు, గ్లౌజెస్ ఇవ్వమన్నాడు. అది తప్ప ఇవ్వమంటానికి? అదే అసలు అంత భయంకరమైనటువంటి కరోనా వ్యాధిలో మేము చేయడం రాత్రింబగళ్ళు అన్నం నిద్రాహారాలు మాని పనిచేస్తాను, మేము సిద్ధంగా ఉన్నామన్నాడు. అంటే గ్లౌజెస్ అడగటం, మాస్కులు అడగటం తప్ప. ఆయన్ని భయంకరంగా చిత్రహింసలు పెట్టి అతనికి పిచ్చోడు అని చెప్పి ముద్ర వేసి అతన్ని మధ్యాహ్నం పూట షట్టిప్పేసి, ఒక డాక్టర్ అతను చేతులన్నీ పెడ చేతులన్నీ ఎరగొట్టి వెనక్కి కట్టేసి నడి రోడ్డు మీద మధ్యాహ్నం 1 గంట టైంలో తారు రోడ్డు మీద అతన్ని ఒక డాక్టర్ని దొంగ కంటే హీనంగా రోడ్డు మీద పండుకున్నటువంటి పరిస్థితి. కుక్కను కూడా మనం చచ్చిపోయిన కుక్కను కూడా అట్ట ఈడ్చుకుని వెళ్ళాం, అట్ట లాక్కుని ఈడ్చుకుని ఆటోలో తీసుకుని వెళ్ళినటువంటి పరిస్థితి. మానసికంగా ఆయన ఇబ్బంది పడి చనిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా వరప్రసాద్ అనే అతను శిరోమండనం, ఎంత దారుణం, అతన్ని శిరోమండనం చేసి అంత దారుణంగా ఎవడైతే శిరోమండనం చేశాడో వాడికి ఎమ్మెల్సీ. మా వర్గాల్ని ఎవరైతే నాశనం చేశారో, మా వర్గాల్ని చంపినోడిని, మా వర్గాల్ని అవమానపరిచినోడిని నువ్వు పీటమేస్తున్నావు అంటే నా ఎస్సీలని చెప్పుకున్నటువంటి అర్హత నీకుందా? నీకు సిగ్గుందా? నీ సిగ్గుందా?
ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఎస్సీల మీద ఎస్సీ వాడు కేసు పెట్టేటువంటి పద్ధతి ఎక్కడైనా ఉందా? ఈ 75 సంవత్సరాల్లో ఎవడైనా ఏ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఒక ఎస్సీ వాడి మీద ఎస్సీ కేసు పెట్టినటువంటి పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయా? ఈ యొక్క ప్రభుత్వంలో జరిగినాయి. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని, ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఈ 75 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ చూడలేదండి. మేము వాళ్ళు సిద్ధం అన్నారు కదా, మేమంతా సిద్ధం అన్నారు. మేము దళితులంతా సిద్ధంగా ఉండం ఆయన్ని ఇంటికి పంపించటానికి. అతనికి దళితుల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పి మాట్లాడేటువంటి అర్హత అతనికి లేదు.
మేనగారు, చివరిగా చెప్పండి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో పరిస్థితులు, అంటే ఇక విడదల రజనీ కూడా ఇక్కడ ఉన్నటువంటి గల్లా మాధవిపై కూడా రకరకాల ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి, సోషల్ మీడియా వేదికగా కూడా ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజలకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా చూస్తారు?
డబ్బు కావరం తప్పితే ఏమీ లేదండి. డబ్బు కావరం, డబ్బు ఉంది కదా నా దగ్గర, నేను ఏదైనా చేయొచ్చు, నేను ఎక్కడైనా గెలవచ్చు అనేటువంటి డబ్బు ఉన్నటువంటి అహంకారం తప్పితే మరొకటి కాదు. అక్కడ చిలకలూరిపేటలో ఆమె అక్కడ గెలిచి మంత్రిగా చేసింది. నువ్వు నిజంగానే ప్రజలకి అక్కడ నువ్వు సంక్షేమ కార్యక్రమాలు చేసే అభివృద్ధి కనుక చేస్తే నువ్వు ఇక్కడికి రావాల్సిన పనే ఉంది. అక్కడ చీకొట్టారు నిన్ను. ప్రజలు చీకొడతామే కాదు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా మూకమ్ముడిగా అమ్మా నీ దండం పెడతా, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇక్కడ మాకు పనికిరావు, నిన్ను ఇక్కడ ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదని చెప్పి ప్రజలతో పాటు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా చేదరించుకుంటే ఇక్కడికి వచ్చింది. అక్కడ పనికిరాని చెత్త ఇక్కడ పనికొచ్చిద్దా? ఆమె డబ్బుతో ఏదో ఒకటి ఇక్కడ రాజకీయం చేయొచ్చు, ఎవరినోటి డబ్బులతో కొనొచ్చు, ఏదన్నా చేయొచ్చు అనుకుంటే అది భ్రమ. ఆమె గెలవటం అనేది అసాధ్యం. గుంటూరు ప్రజలు అమాయకులు అనుకుంటున్నామా? చాలా తెలివిగలిగినటువంటి ప్రజలు ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు. ఆమెకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమె డబ్బుతో అన్నీ జరుగుతాయనుకుంటే కష్టం. మా మాధవి గారు ప్రజల మధ్యలోకి వెళ్తుంటే ఆమెకు అందరూ కూడా చక్కగా ఆశీర్వదిస్తున్నారు. అమ్మ నిన్ను తప్పకుండా గెలిపిస్తామని చెప్పి చెబుతున్నారు. ప్రతి ఒక్క మొన్న ఒక ముసలాం ఒక వీధిలోకి వెళ్తే ఆమె నడవలేకపోయినా అమ్మమ్మ నేను వచ్చిన దాకా ఉండు అంటుంది. ముసలాం కదా ఏమ ఎట్టొచ్చిద్దంటే చిన్నగా అది ఒక వీల్ లాంటి స్టాండ్ ఒకటి తీసుకొని వచ్చి ఆమెను ఆశీర్వదించి, అమ్మ నువ్వు ఎట్టి పరిస్థితిలో గెలుస్తావు, నీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రజలంతా ఇక్కడ మేమంతా అండగా ఉన్నాం, భారీ మెజార్టీతో గెలవబోతున్నాం అని చెప్పి ఆశీర్వదించింది. అటువంటి ప్రజలు ఈరోజు ఈ గుంటూరు పట్టణంలో ఉన్నారు. 100కి 100 రూపాయలు galla madhavi గారి యొక్క గెలుపు నల్లేరు మీద నడక.
ఓకే, సొంత బాబాయి హత్య కేసును ఛేదించలేనటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరమా అని కూడా మద్దిరాల మ్యానీ గారు ప్రశ్నిస్తున్నారు. ఏదైతే ఆ బాబాయి కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందని, జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ప్రతి సమావేశంలో కూడా ఎక్కడ చూసినా నాయాసీలు నాయాసీలు నా బీసీలు అని చెప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి దళితులకు ఏం ఒరగబెట్టారో చెప్పాలని కూడా ఆయన ఈ సందర్భం సూటిగా ప్రశ్నిస్తున్నారు. దళితులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా ఆయన అయితే తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఎక్కడో చిలకలూరుపేటలో చల్లని ఒక రజని ఇక్కడికి వచ్చి కూడా ఆ డబ్బు ఆశ చూపించి అందరినీ ప్రలోభాలు పెట్టాలని చూస్తున్నారని, అయితే ఆమె చేసేటటువంటి ప్రయత్నాలకి ఫలితం ఉండదని కూడా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు Galla Madhaviకి పట్టం కట్టే సిద్ధంగా ఉన్నారని ఆయన అయితే తన అభిప్రాయాన్ని తేల్చి చెప్పేశారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.